మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునుగాక. అందరికీ వందనాలు. ఒక్క విషయం మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నా. జీవితంలో కష్టపడుతుంటాం, కానీ ఎంత కష్టపడినా అంతంత మాత్రంగానే ఉంటుంది. కొన్నిసార్లు తినడానికి తక్కువ అవుతుంది, కట్టడానికి తక్కువ అవుతుంది. కొన్నిసార్లు కష్టపడే కష్టార్జితం తృప్తికరంగా ఉండకపోతుంది. కొంతమందిని చూస్తే వాళ్ళ కష్టార్జితం దీవెనకరంగా ఆశీర్వదించబడి అంతకంతకు వరదిల్లుతూ కళ్ళ ముందే పచ్చని మొక్కలలాగా వాళ్ళ ఐశ్వర్యం చూస్తే అసూయపడుతుంది, ఆశ్చర్యం అనిపిస్తుంది. కానీ నీ జీవితంలో దేవుని నమ్ముకున్న బిడ్డవైన నీకు నేను ఒక మాట చెప్పాలని కోరుకుంటా. ఇతరులతో నువ్వెప్పుడూ పోల్చుకోబాకు, ఇతరులను గురించి ఆలోచించొద్దు. ఇతరుల విధానం వేరు, నీ విధానం వేరు. వ్యక్తిగతంగా నిన్ను సృష్టించిన వాడు నీ తల వెంట్రుకలు లెక్క పెట్టేవాడు. నిన్ను సృష్టించిన వాడు మాట నీ నాలుక అందించినవాడు. నీ బొటన వేలు ముద్ర కూడా ఎవరితో పోల్చల. అంటే నీ ప్రత్యేకత వేరు. మరి నీ ప్రత్యేకత వేరన్నప్పుడు వారిని వీరిని పోల్చుకుని ఎందుకు పోతున్నావు? నువ్వు చేయాల్సింది ఏమిటంటే, నన్ను సృష్టించిన వాడు ఒక ఉన్నతమైన ఉద్దేశంతో సృష్టించాడు, ఆయన మాటకు లోబడతాను, ఆయన మాట ప్రకారం జీవిస్తానని ఆయన దగ్గరకు వెళ్ళటం నేర్చుకోవాలి, ఆయనకు భయపడటం నేర్చుకోవాలి, ఆయనకు ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. కోరుకునేదేమనుంటే ఆయన్నే కోరుకోవాలి. ఎప్పుడైతే నువ్వు ఇలా చేస్తావో ఆయన ఎంత ముచ్చటపడతాడు. ఆయన చాలాసార్లు ఏమన్నాడు, తిరిగి నా దగ్గరకు రండి అన్నాడుగా. మీరు నా దగ్గరికి తిరిగి రండి అన్నప్పుడు మనం వెళ్ళాల్సింది ఆయన దగ్గరకేగా. నువ్వు ఎప్పుడైతే మనుషులను పోల్చుకోను ఆపేసి దేవుని మీద దృష్టి నిలిపి ఆయనకు భయపడటం అనే ఒక కార్యక్రమం చేయి. వాక్యం చదువుతాను, మీరు వినండి. సామెతల గ్రంథం 22వ అధ్యాయము 4వ వాక్యం ఇలా ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలం. అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన నీవు దేవునికి లోబడటం, ఆయన ఆలోచన ఇది కాబోలు, ఆయన నడిపింపు ఇది, ఆయన చెప్పినట్టు చేస్తా విధేయతకు నువ్వు రావాలి. ఎప్పుడైతే నువ్వు మనుషులను చూస్తావో విధేయత నీకు దక్కదే. కానీ వాళ్ళను చూశాక కోపం వస్తుంది, బాధ వస్తుంది, దేవుని మీద అక్కసు వస్తుంది, ఏవేవో ఊహించుకుంటావు. ఎప్పుడైతే నువ్వు అన్ని పక్కన పెట్టి దేవుని వైపు తిరిగి ఆయనకి తల వంచి నమస్కరించి విధేయుడివై నన్ను సృష్టించినవాడా అంటూ ఆయన దగ్గరకు వెళితే, అంటే నువ్వు భయపడితే నిన్ను వినయం కలిగిన వానిగా భక్తి మారుస్తుంది. మన భక్తి గుర్తింపు కోసం కాదు, మన భక్తి 10 మంది చేత చప్పట్లు కొట్టించుకోవడం కాదు. మన భక్తి దేవుని దగ్గర పూర్తిగా సమర్పించుకునేట్టుగా లోబడే మనసు రావాలి. అది భక్తిలో కలిగే గొప్ప మార్పు. అంటే భక్తి కలిగి ఉన్నాను అని చెప్పినప్పుడు వెంటనే నువ్వు మనిషికి కాక దేవునికి లోబడేవాడవని ప్రజలు గుర్తుపడతారు. అట్లాంటి గుర్తింపు కలిగిన వినయం నీ దగ్గర ఉంటే దాని ద్వారా ఎంత ఫలమవుతుందో చెప్పనా? తర్వాత నేను చదువుతాను. ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ఈ మాట జాగ్రత్తగా వినండి. నువ్వెప్పుడైతే మనుషుల వైపు దృష్టి మళ్లించి దేవునికి లోబడిపోయి భయభక్తులు కలిగి లోబడిపోవటం, ఆయనకు విధేయుడిగా జీవించడం మొదలు పెడితే దానివల్ల దేవుడు ప్రతిఫలం ఇస్తాడట. ఎలాంటి ప్రతిఫలం ఇస్తాడు? ఇతడు నాకు విధేయుడు, నన్ను దేవుడిగా గౌరవిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు, లోబడుతున్నాడు అని ఐశ్వర్యం ఇస్తాడట, ఘనత ఇస్తాడట, జీవం ఇస్తాడు. మూడు కలుగుతాయిగా. ఆయన ద్వారా ఐశ్వర్యం కలిగితే నీ వంటి ఐశ్వర్యవంతుడు ఎవడో లేనట్టుగా దేవుడు చేస్తాడుగా. రెండవది ఘనత. మనుషులు నిన్ను నీచంగా చూడొచ్చు, కానీ దేవుని ఘనపరిస్తే ఆ ఘనత ఎంత ఐశ్వర్యంగా ఉంటుంది. ఎన్నికలేని బానిస బ్రతుకును 127 సంవత్సరాలకు రాణిగా చేయలే దేవుడు కదా ఘనత ఇచ్చింది, ఐశ్వర్యం ఇచ్చాడు. అబ్రహాముల గురించి ఆ దేశంలో ఎవ్వరు అంత ధనవంతుడు లేడు. ఊ దేశంలో కూడా దేవుని భక్తుడు యోబు అంత ఐశ్వర్యవంతుడు లేడు. ఐశ్వర్యం ఆయనే ఇచ్చాడుగా. ఒక రకంగా చెప్పాలంటే ఘనత ఇచ్చింది ఆయనే, జీవం ఇస్తాడు. యేసుతో బ్రతకడం వలన నరకానికి తప్పించబడతాం, మరణం తొస్తుంది, జీవం సంక్రమిస్తుంది. యేసులోని జీవం సమృద్ధిగా మీకు కలుగునగాక. అట్టి కృప మీ కలగాలని కోరుకుంటూ ఈ శుభవేళ యేసు పేరట మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడుతూ ఆయన వైపు తిరిగి దేవునికి విధేయుతులుగా మారండి. దేవుడు తప్పక కార్యం చేయబోతున్నాడు. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. పేరు పేరున బిడ్డలను దీవించండి. ఐశ్వర్యము, ఘనత, జీవం మెండుగా వాళ్ళ కలుగునట్లు కృప చూపి నీకు లోబడి దీనత్వం, వినయం కలుగు చేయమని యేసు పేరట పేరు పేరున బిడ్డలను దీవిస్తూ చదువుల యందు, ఆరోగ్యమందు, ఆహారమందు, ఉద్యోగ వ్యాపార వ్యవసాయాలందును కావలసిన క్షేమాన్ని ప్రసాదించండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.